గురజాల పట్టణంలో విశ్రాంతి పెన్షనర్స్ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశ్రాంతి ఉద్యోగ చిట్టెం వెంకటేశ్వర్లు జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆనాటి త్యాగమూర్తుల ప్రతిఫలమే ఈరోజు భారతీయులందరూ స్వేచ్ఛగా ఉన్నారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గురజాల మండలం, rentachintala మండలం విశ్రాంతి ఉద్యోగులు పాల్గొన్నారు.
రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు మనం జెండా వందనం చేసుకుంటున్నాం. దీనికి మన పెద్దలంతా కూడా, జాతి నాయకులంతా కూడా కృషి చేసి స్వాతంత్రం సంపాదించారు. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం రాలేదు. సంపూర్ణమైన స్వాతంత్రం రావటం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాణం జరిగింది. అది ఆగస్టు 15 నుంచి జనవరి 1950 జనవరి 26కి పూర్తి అయింది. పూర్తి కావడానికి మధ్యకాలంలో మన పెద్దలు చాలా కృషి చేశారు. వారు మన దేశంలో ఉన్నటువంటి, ఇతర దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటినీ పరిశీలించి లాస్ట్గా చివరగా మనకి 1950 జనవరి 26వ తేదీన సంపూర్ణ గణతంత్ర రాజ్యంగా ప్రకటించుకోవడం జరిగింది. అందుకని ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మనం అందరం కూడా ఇవాళ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించాం.
పూర్తి స్వాతంత్రం వచ్చింది కనుక
76వ గణతంత్ర దినోత్సవాన్ని వేడుకగా జరుపుకుంటున్నాం.
ఆడి పాడబోయి విజయ గీతికా పాడబోయి భారతీయుడా, నే ఆకాశముందుకునే ధరలకు వైపు, అదుపులేని నిరుద్యోగం ఇంకొక వైపు.